హలో అండి, welcome to Pocket Crypto Telugu. ముందుగా ఈ రోజున టాప్ 5 క్రిప్టో కరెన్సీస్ యొక్క ప్రైసెస్ ఇక్కడ చూడగలరు. మీరు గమనించినట్లయితే పాస్ట్ 24 అవర్స్లో టాప్ 5 కాయిన్స్ అన్నీ పాజిటివ్లోనే ట్రేడ్ అవుతున్నాయి. ఇక ఈ రోజున్న ముఖ్య వార్తల్లోకెళ్తే, యూరోప్లోనే అతిపెద్ద అసెట్ మేనేజ్మెంట్ కంపెనీ అయిన అమ్యూండి ఇప్పుడు క్రిప్టో మరియు బ్లాక్ చైన్ టెక్నాలజీలోకి ఎంటర్ అవుతోంది. దీనికి సంబంధించి రెండు అప్డేట్స్ ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ అప్డేట్ ఏంటంటే, ఇటీవల అమ్యూండి తమ పాపులర్ యూరో మనీ మార్కెట్ ఫండ్ని ఇథీరియం నెట్వర్క్ మీద టోకనైజ్ చేసింది. అసలు దీని స్పెషాలిటీ ఏంటంటే, సాధారణంగా ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయాలంటే టైమింగ్స్ ఉంటాయి, బ్యాంక్ హాలిడేస్ ఉంటాయి. కానీ వీళ్లు కెసైస్ అనే సంస్థతో కలిసి ఒక హైబ్రిడ్ మోడల్ని తెచ్చారు. దీనివల్ల ఇన్వెస్టర్లు బ్లాక్ చైన్ ద్వారా రాత్రి పగలు తేడా లేకుండా ఎప్పుడైనా సరే ఇన్స్టాంట్గా ట్రేడ్స్ చేసుకోవచ్చు. ఇక సెకండ్ బిగ్ అప్డేట్ ఏంటంటే, 2026 స్టార్టింగ్లో అమ్యూండి తమ ఫస్ట్ బిట్ కాయిన్ ఈటీఎన్ని లాంచ్ చేయడానికి ప్లాన్ చేస్తోంది. ఇది ప్రధానంగా యూరోపియన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ కోసం. అంటే పెద్ద పెద్ద కంపెనీలకు బిట్ కాయిన్ మీద ఆసక్తి ఉన్నా రెగ్యులేషన్స్ భయం వల్ల వెనుకడుగు వేస్తారు కదా, వాళ్ల కోసం ఒక రెగ్యులేటెడ్ ఎన్వైర్న్మెంట్లో, అంటే పూర్తి సేఫ్గా బిట్ కాయిన్ ఎక్స్పోజర్ని ఇవ్వడమే ఈ ప్లాన్ ఉద్దేశ్యం. పోర్ట్ఫోలియో డైవర్సిఫికేషన్కి మరియు ఇన్ఫ్లేషన్ని తట్టుకోవడానికి ఇది బెస్ట్ టూల్ అని అమ్యూండి నమ్ముతోంది. అంతా బానే ఉంది కానీ ఈటీఎన్ అంటే ఏంటి అని డౌట్ వచ్చిందా? సింపుల్గా చెప్తా వినండి. ఈటీఎన్ అంటే ఎక్స్చేంజ్ ట్రేడెడ్ నోట్. ఇది స్టాక్ మార్కెట్లో మనం కొనుక్కునే ఒక పేపర్ అసెట్. ఉదాహరణకు అమ్యూండి ఒక బిట్కాయిన్ ఈటీఎన్ తెస్తుంది కదా, మీరది కొన్నారనుకోండి, మీరు డైరెక్ట్గా బిట్కాయిన్ కొన్నట్లు కాదు. బిట్కాయిన్ ధర పెరిగితే మీకు లాభం ఇస్తామని ఆ కంపెనీ మీకు రాసిచ్చే ఒక బాండ్ లాంటిదన్నమాట. ఈటీఎఫ్లో అయితే రియల్ అసెట్స్ ఉంటాయి, కానీ ఈటీఎన్లో కేవలం ఆ కంపెనీ మీద నమ్మకం, అంటే క్రెడిట్ వర్తినెస్ మాత్రమే ఉంటుంది. అందుకే ఒక రకమైన అప్పుపత్రం లాంటిదన్నమాట. తర్వాత క్రిప్టో యూజర్స్కి మరియు ముఖ్యంగా ఐఓఎస్ వినియోగదారులకి ఒక శుభవార్త. అదేంటంటే, ప్రముఖ సెల్ఫ్ కస్టడీ వాలెట్ అయిన ట్రస్ట్ వాలెట్ నిన్న అఫీషియల్గా తమ మొబైల్ అప్లికేషన్లో యాపిల్ పేని ఇంటిగ్రేట్ చేసింది. ప్రపంచవ్యాప్తంగా 45కు పైగా దేశాల్లోని యూజర్లు ఇప్పుడు డైరెక్ట్గా ట్రస్ట్ వాలెట్ యాప్ నుంచే యాపిల్ పే ద్వారా క్రిప్టో కరెన్సీని సులభంగా పర్చేస్ చేయవచ్చు. కొత్తగా క్రిప్టో స్పేస్లోకి వచ్చేవారికి ఆన్బోర్డింగ్ ప్రాసెస్ని సింప్లిఫై చేయడమే దీని ప్రధాన ఉద్దేశ్యం. అయితే కొంతమంది యూజర్లు ఈ ఫీచర్ని వాడేటప్పుడు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. ఒకవేళ యాపిల్ పే ద్వారా ట్రాన్సాక్షన్ ఫెయిల్ అయితే ఈ క్రింది టెక్నికల్ అంశాలను గమనించండి.
ఈ సర్వీస్ 45 దేశాల్లో మాత్రమే అందుబాటులో ఉంది కాబట్టి మీ రీజియన్ సపోర్ట్ చేస్తుందో లేదో చెక్ చేసుకోండి. అలాగే ట్రస్ట్ వాలెట్ పేమెంట్స్ కోసం థర్డ్ పార్టీలపై ఆధారపడుతుంది. ఒకవేళ వీటిలో సర్వర్ మెయింటెనెన్స్ జరుగుతున్నప్పుడు ట్రాన్సాక్షన్స్ డిలే అవ్వచ్చు. అలాగే మీ ఐఓఎస్ వర్షన్ మరియు ట్రస్ట్ వాలెట్ యాప్ లేటెస్ట్ వర్షన్లో ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. చివరిగా, చాలా బ్యాంకులు ఇంటర్నేషనల్ లేదా క్రిప్టో ట్రాన్సాక్షన్స్ని బ్లాక్ చేస్తాయి. సో మీ కార్డ్ ఈ ట్రాన్సాక్షన్స్కి సపోర్ట్ చేస్తుందో లేదో బ్యాంక్ వాళ్ళని అడిగి తెలుసుకోండి. చివరిగా, క్రిప్టో కోపైలట్ అనే ఒక మెలీషియస్ క్రోమ్ ఎక్స్టెన్షన్ ఇప్పుడు క్రిప్టో ప్రపంచంలో కలకలం సృష్టిస్తోంది. జూన్ 2024 నుంచి యాక్టివ్గా ఉన్న ఈ మాల్వేర్ యూజర్స్ యొక్క ఫండ్స్ని సీక్రెట్గా స్కిమ్ చేస్తోంది. పూర్తి వివరాల్లోకెళితే, ఇది పైకి ఒక లెజిట్ ట్రేడింగ్ టూల్లా కనిపిస్తూ ప్యాంటమ్ మరియు సోల్ఫ్లేర్ వంటి పాపులర్ సొలానా వాలెట్స్తో ఇంటిగ్రేట్ అవుతుంది. కానీ మీరు రేడియం వంటి డీసెంట్రలైజ్డ్ ఎక్స్చేంజెస్లో స్వాప్ ఇనిషియేట్ చేసినప్పుడు ఈ మాల్వేర్ ఒక హిడెన్ ఇన్స్ట్రక్షన్ని ఇంజెక్ట్ చేస్తుంది. దీనివల్ల మీకు తెలియకుండానే ట్రాన్సాక్షన్ ఫీజుతో పాటు కొంత అమౌంట్ అటాకర్ వాలెట్కి కూడా వెళ్ళిపోతుంది. అన్నింటికంటే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, యూజర్ ఇంటర్ఫేస్లో కేవలం మీ జెన్యూన్ ట్రాన్సాక్షన్ మాత్రమే కనిపిస్తుంది. బ్యాక్ ఎండ్లో జరిగే ఈ అనాథరైజ్డ్ ట్రాన్స్ఫర్ని హెవీలీ అడ్వాన్స్డ్ కోడ్తో దాచిపెడతారు. అంటే ఇది బ్రౌజర్ బేస్డ్ వాలెట్స్పై జరుగుతున్న ఒక రకమైన సప్లై చైన్ అటాక్ లాంటిదన్నమాట. సో మీ క్రిప్టో అసెట్స్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి వెంటనే ఈ జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా మీకు అనుమానమున్న బ్రౌజర్ ఎక్స్టెన్షన్స్ని వెంటనే అన్ఇన్స్టాల్ చేయండి. అలాగే లార్జ్ హోల్డింగ్స్ కోసం ఖచ్చితంగా హార్డ్వేర్ వాలెట్స్ లేదా కోల్డ్ స్టోరేజ్ వాడడం శ్రేయస్కరం. చివరిగా, ట్రాన్సాక్షన్ సైన్ చేసే ముందు స్మార్ట్ కాంట్రాక్ట్ ఇంటరాక్షన్ వివరాలను క్షుణ్ణంగా వెరిఫై చేసుకోండి. దీన్ని బట్టి క్రిప్టో ఈకోసిస్టంలో ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండటం చాలా అవసరం. So stay alert and stay safe.
ఇవేనండి ఈ రోజున్న ముఖ్యమైన క్రిప్టో న్యూస్. వీడియోని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. ఇటువంటి మరికొన్ని ఇంపార్టెంట్ క్రిప్టో న్యూస్తో రేపు కలుద్దాం.